హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఒక టేస్టీ స్వీట్ రెసిపీ చూపించబోతున్నానండి. అదేంటంటే semya కేసరి. ఇది చక్కెరతో కాకుండా బెల్లంతో చేయబోతున్నాను. మీరు ఎప్పుడైనా స్వీట్ చేయాలి అనుకున్నప్పుడు చాలా తొందరగా అయిపోయే రెసిపీ అండి. అలాగే పండగలకి దేవుళ్ళకి నైవేద్యం పెట్టాలనుకున్నా ఈ స్వీట్ చేసి పెడుతూ ఉంటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. semya కేసరి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఒక పది కిస్మిస్, నాలుగు బాదం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మీరు బాగా ఇష్టంగా తినే వాళ్ళు ఉంటే ఒక పది జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అవి పక్కకు తీసి పెట్టేసుకొని అదే ప్యాన్లో ఒక వన్ కప్ సేమియా కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు సేమియా ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్ని వైపులా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే సేమియా అన్నీ ఒకే విధంగా చాలా చక్కగా వేగుతాయండి. ఇవి మరీ మాడిపోకుండా వీడియోలో చూపించిన విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసేసుకొని అదే ప్యాన్లో ఒక వన్ కప్ మిల్క్ తీసుకోవాలి. మీరు మిల్క్ ప్లేస్లో వాటర్నైనా తీసుకోవచ్చు. మీరు ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నారో అదే కప్పుతో one and half cup water తీసుకోండి. మిల్క్ అయితే వన్ కప్ సరిపోతుంది. ఈ పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ముప్పావు కప్పు వరకు సన్నగా తురిమిన బెల్లం వేసేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం పూర్తిగా కరిగే వరకు ఇలా గరిటతో తిప్పుతూ ఉండాలి. మీరు బెల్లం ప్లేస్లో పంచదారైనా వేసుకొని చేసుకోవచ్చండి, లేకపోతే ఇది హాఫ్ అది హాఫ్ వేసుకొని అయినా చేసుకోవచ్చు. ఎలా వేసినా సరే ఈ semya కేసరి అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా కూడా ఇందులో వేసుకొని సేమియా బాగా మెత్తగా అయ్యే వరకు ఒక గరిటతో ఇలా అడుగంటుకోకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పుతూ ఉండాలి. సేమియా బాగా మెత్తగా ఉడికిపోయి వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా తిక్కుగా అయిపోవాలి. ఇప్పుడు నేను కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. అది మీ ఆప్షన్ అండి, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు.
సో అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. ఫైనల్గా మీరు ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసేసుకొని సర్వ్ చేసేసుకున్నారంటే టేస్టీ టేస్టీ semya కేసరి అయితే రెడీ అయిపోయినట్లే. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఎక్కువ టైం కూడా పట్టదండి. మినిమం ఐదు పది నిమిషాల్లో వంట రాని వాళ్ళైనా సరే ఈజీగా చేసేస్తారు. శుక్రవారం రోజు అమ్మవారికి ప్రసాదం పెడుతూ ఉంటారు కదా, అలాంటి టైంలో ఈ semya కేసరి ఒకసారి ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి సింపుల్ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చూసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కంపల్సరీగా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching.